ఈ Phugat Ki Chai అనేది కొత్త బ్రాండ్ యూనిక్ స్టైల్లో తీసుకొని రాబోతున్నాం అనమాట. టీ మోడల్ అంటే టీ ఫ్రాంచైజీ మోడల్ మీరు ఆల్రెడీ చూసింటారు బయట చాలా రకాలుగా, పేర్లు చెప్పొద్దు మనము. కొన్ని రకాల టీకి సంబంధించిన ఫ్రాంచైజీలు ఉంటాయి, అంటే చాలా ఏరియాల్లో సేమ్ పేరుతో ఉంటాయి. సో చాలా చాలా బ్రాండ్స్ అనేవి ఆల్రెడీ మార్కెట్లో రన్ అవుతూ ఉన్నాయన్నమాట, చాయ్ ఫ్రాంచైజీ మాడ్యూల్స్. సో అలాంటి చాయ్ ఫ్రాంచైజీ మాడ్యూల్స్లో మొత్తం రీసెర్చ్ చేసి ఎక్కడ కస్టమర్లకి ల్యాక్ వస్తుంది, ఎక్కడ బిజినెస్లలో ప్రాబ్లం వస్తుంది, ఎక్కడ ఫ్రాంచైజీలలో ప్రాబ్లం వస్తుంది. చాలా టీ అవుట్లెట్లు మీరు చూసినట్లయితే బయట వేరే కంపెనీలు అవి వేరే బ్రాండ్స్ టీ ఒక్కటే ఉంటుంది, లేదా మహా అయితే టీ, కాఫీ, లెమన్ టీ మాత్రమే ఎక్కువ దొరుకుతాయి. కానీ ర్యాక్ ఐటమ్స్ అంటూ ఏం పెద్దగా ఉండవు. మహా అయితే ఒక ఉస్మానియా బిస్కెట్ లేకపోతే ఆ సమోసాలు సంథింగ్ ఏవో అవి తప్పితే మల్టిపుల్ ఆప్షన్స్ అనేవి మీకు ఏముండవు. బేకరీ ఐటమ్స్ ర్యాక్స్ ఉంటాయి, అంతా ఉంటుంది. చాలా చోట్ల అంబియన్స్ కూడా ఉంటుంది, లైటింగ్ కానీ సిట్టింగ్ అరేంజ్మెంట్స్ కానీ మంచిగా ఉంటాయి. కానీ ప్రోడక్ట్స్ మాత్రం సరిగ్గా ఉండవు. కొన్ని అవుట్లెట్లలో ఎలా అంటే ప్రోడక్ట్స్ ఉన్నా అవి ఎప్పుడో 3-4 డేస్ బ్యాక్వి, అంటే ఫ్రెష్వి లేకుండా ఉంటాయి అన్నమాట. ఇంకా కొన్ని అవుట్లెట్లలో ఎలా అంటే చాయ్ కూడా సరిగ్గా టేస్ట్ లేదనమాట. స్టార్టింగ్లో వాళ్ళు ఓపెనింగ్ చేసేటప్పుడు మంచి చాయ్ టేస్ట్ ఇచ్చేసి జనాలని అట్రాక్ట్ చేయడం కోసము ఒక 2-3 డేస్ మంచిగా చాయ్ చేసి తర్వాతనేమో ఆ చాయ్ తాగితే నీళ్ళ చాయ్ వేడి నీళ్ళు చేసుకుని తాగినట్లయితుంది. ఇంకా కొన్ని చోట్ల చాయ్ తాగితే వెంటనే వాష్రూమ్కి ఉరకాల్సిన పరిస్థితులు అవుతున్నాయి. సో హైజీన్ అనేది చాలా వరకు తగ్గిపోయింది. చాలా రకాల మీరు అవుట్లెట్లలో బయట చూసుకున్నట్లయితే హైజీన్ అనేది లేదు. కిచెన్ ఏరియా అనేది నీట్గా ఉంచుకోరు. సో ఆ క్లాత్లు ఏదైతే చాయ్ ఫిల్టర్ చేస్తారో ఆ క్లాత్లతోనే మొత్తం అక్కడ తుడిసింటారు కిచెన్, అదే క్లాత్తో చాయ్ ఫిల్టర్ చేయడము. ఇలాంటి రకరకాల కన్సర్న్స్ మీద, రకరకాల రీజన్స్ మీద, ప్రైజింగ్ స్ట్రాటజీస్ మీద, ప్రమోషనల్ స్ట్రాటజీస్ మీద, బ్రాండింగ్ స్ట్రాటజీస్ మీద, ప్రోడక్ట్ స్ట్రాటజీస్ మీద, ఫ్రాంచైజీ మేనేజ్మెంట్ మాడ్యూల్ యొక్క స్ట్రాటజీస్ మీద, తర్వాత వీటికి మేనేజ్ చేయడానికి ఏదైతే యాప్ ఉందో ఆ యాప్ యొక్క స్ట్రాటజీస్ మీద, ఆఫర్స్ వాళ్ళు ఏమి ఇస్తున్నారు వేరే వాళ్ళు, వీటన్నిటి స్ట్రాటజీస్ మీద చాలా రకాలుగా స్టడీ చేసి రీసెర్చ్ చేసి ఈ Phugat Ki Chaiని మేము తీసుకొని రావడం జరుగుతుంది. అయితే ఈ Phugat Ki Chaiని మేము ఎందుకు తీసుకొని వస్తున్నాము అంటే మా ఎన్జిఓ ఒక వ్యాపార సేతు ఇకో సిస్టమ్ అని ఒక ఇకో సిస్టమ్ని బిల్డ్ చేస్తుంది అనమాట. సో ఆ వ్యాపార సేతు ఇకో సిస్టమ్ ఇనిషియేటివ్లో భాగంగా చాలామంది బిజినెస్ల వాళ్ళకి ఒక ఇకో సిస్టమ్, ఒక ప్లాట్ఫామ్ లాగా, ఒక చైన్ లింక్ లాగా క్రియేట్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన Phugat Ki Chai ఒకరికి పెట్టిస్తున్నాము. సో ఆ Phugat Ki Chai కొంతమంది మహిళలకి ఓనర్షిప్లో పెట్టిస్తున్నాము. ఆ మహిళలు Phugat Ki Chaiని ఓన్ చేస్తారు. ఆ Phugat Ki Chaiని ఏం చేస్తారంటే ఫ్రాంచైజీ మోడల్లో ఇస్తారు. అంటే ఎవరైతే టీ షాప్ పెట్టుకోవాలనుకుంటున్నారో, ఎవరైతే చిన్న కెఫే బేకరీ టైప్లో పెట్టుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి ఫ్రాంచైజీ లైసెన్స్ ఇచ్చి వాళ్ళకి కావాల్సిన complete A to Z setup అవన్నీ వీళ్ళే Phugat Ki Chai తరపున మొత్తం కావాల్సిన ప్రతి సామాన్, ఒక అగ్గిపుల్ల కూడా బయట నుంచి తీసుకోవాల్సిన అవసరం లేదు. A to Z సామాన్, material, interior designing, lighting, ambience A to Z అనమాట. ఇంకా రా మెటీరియల్స్ ఎవ్రీథింగ్ Phugat Ki Chai సెంట్రలైజ్డ్గా సప్లై చేస్తుంది అవుట్లెట్లకి. సో